ఈ ఏడాది సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడనుంది. ఇది ధనం, ఆరోగ్యం, ప్రేమ జీవితం వంటి వాటిపై నెగటివ్ ప్రభావాన్ని తీసుకొస్తుంది. సూర్యగ్రహణం ప్రతికూల ప్రభావం కారణంగా రిలేషన్షిప్లలో కూడా ఇబ్బందులు రావచ్చు. సూర్యగ్రహణం సమయంలో ఈ పరిహారాలు పాటించడం మంచిది. జ్యోతిష్యం ప్రకారం గ్రహణాన్ని అశుభంగా భావిస్తారు. చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా జీవితంలో ప్రతికూల ప్రభావాలను తీసుకువస్తాయని నమ్ముతారు. ఈ ఏడాది సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఏర్పడనుంది. ఇది ధనం, ఆరోగ్యం, ప్రేమ జీవితం వంటి వాటిపై నెగటివ్ ప్రభావాన్ని తీసుకొస్తుంది. సూర్యగ్రహణం కారణంగా ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. సూర్యగ్రహణంతో ఆదాయంపై ప్రభావం పడుతుంది. డబ్బు దొంగిలించడం, ఇన్వెస్ట్మెంట్లలో నష్టాలు, వ్యాపారంలో నష్టాలు, ఆదాయం తగ్గిపోవడం వంటి విషయాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. సూర్యుడు ఆరోగ్యం, ఎనర్జీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సామర్థ్యం వంటి వాటికి కారకుడు. సూర్యగ్రహణం ఏర్పడడం వలన శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం రెండింటిపై ప్రభావం పడుతుంది. సూర్యగ్రహణం కారణంగా రకరకాల ఇన్ఫెక్షన్లు రావడం వంటి సమస్యలు చోటు చేసుకునే అవకాశమూ ఉంది. సూర్యగ్రహణం ప్రతికూల ప్రభావం కారణంగా రిలేషన్షిప్లలో కూడా ఇబ్బందులు రావచ్చు. మాట, ప్రవర్తన వంటి వాటిపై నెగటివ్ ప్రభావం పడుతుంది. సూర్యగ్రహణం కారణంగా మనిషి ఆలోచన విధానం కూడా చెడుగా ఉండొచ్చు. రిలేషన్షిప్లో నమ్మకానికి ఇబ్బందులు కలగవచ్చు. ప్రేమ జీవితంలో మధురం తగ్గవచ్చు. గొడవలు జరిగే అవకాశమూ ఉంది. సూర్యగ్రహణం పూర్తయిన తరువాత ముందుగా నదీ స్నానం చేయడం మంచిది. కుదరకపోతే మామూలుగా ఇంట్లో తలస్నానం చేయవచ్చు. ఆ తర్వాత దానాలు చేయడం మంచిది. అలా చేయడం వలన పూర్వీకుల అనుగ్రహం కలుగుతుంది. ఆధునిక బాధలు తొలగిపోతాయి. పూర్వీకుల అనుగ్రహంతో దుష్ప్రభావాలు తగ్గుతాయి. సూర్యగ్రహణం పూర్తయిన తరువాత స్నానం చేసి పూజగదిని శుభ్రంగా ఉంచాలి. దేవుడు ముందు చాప వేసుకుని కూర్చుని కొన్ని మంత్రాలు పఠించడం మంచిది. దీనివలన నష్టాలు తగ్గుతాయి. ప్రేమ జీవితం మధురంగా మారుతుంది. సూర్యగ్రహణం పూర్తయిన తరువాత గోవుకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వలన ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఈ పరిహారాలు పాటించండి. గ్రహణ ప్రభావం మనపై తీవ్రంగా పడుతుంది. కాబట్టి శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యంపై ఇబ్బందులు కలగవచ్చు. ఆర్థిక నష్టం కూడా కలిగే అవకాశముంది. ఇలాంటి బాధల నుంచి బయటపడాలంటే ఒక పసుపు కొమ్మును గ్రహణ సమయంలో మీ పక్కన పెట్టుకోండి. దీనివలన ఆర్థిక నష్టం కలగకుండా చూడవచ్చు. గ్రహణం పూర్తయిన తరువాత తులసి ఆకు తినడం కూడా మంచిది.